గుబులు పుట్టిస్తోంది కపూర్ లేడీ. ఈ కపూర్ లేడీ పేరు ఇటీవల ఫిలిం సర్కిల్స్లో ప్రముఖంగా వినిపిస్తోంది. కపూర్ లేడీ సోనం కపూర్, janhvi kapoor, ఖుషీ కపూర్ పేర్లు ఎక్కువగా మీడియా హెడ్లైన్స్లో నిలుస్తాయి. అప్పుడప్పుడు అర్జున్ కపూర్ సోదరి అన్షులా కపూర్ పేరు కూడా వినిపిస్తుంటుంది. అన్షుల జాన్వీకి సిస్టర్ అవుతుంది. బోని మొదటి భార్య కుమార్తె అన్షుల. వీళ్లతో రిలేషన్ పరంగా కరీనా కపూర్, వాణి కపూర్ ఒకరితో ఒకరు సంబంధం లేని వారో, అలానే మరో కపూర్ లేడీ కూడా బాలీవుడ్ నటిగా ఎదిగే ప్రయత్నంలో ఉంది. ఈ కపూర్ లేడీ పేరు ఇటీవల ఫిలిం సర్కిల్స్లో బాగా వినిపిస్తోంది. బోనీ కపూర్, అనిల్ కపూర్ ఫ్యామిలీకి సంబంధం లేని ఈ కపూర్ లేడీ akansha ranjan kapoor ఇటీవలే సౌత్లో అడుగుపెట్టింది ఈ బ్యూటీ. అది కూడా టాలీవుడ్లో మొదటి అవకాశం అందుకుంది. రెండు వేల ఇరవై నెట్ఫ్లిక్స్ ఇండియా చిత్రం గిల్టీతో అరంగేట్రం చేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి వెబ్ సిరీస్ రే, రెండు వేల ఇరవై రెండు నెట్ఫ్లిక్స్ ఇండియా చిత్రం మోనికా ఓ my డార్లింగ్లో నటించి ఆకట్టుకుంది. అటుపై సందీప్ కిషన్ సరసన సివి కుమార్ మాయవన్లో నటించింది. సివి కుమార్ రెండు వేల పదిహేడు చిత్రం మాయవన్కి ఇది సీక్వెల్. ఈ సినిమాతో ఆకాంక్షకు ఒరిగిందేమీ లేదు. కానీ తెలుగు పరిశ్రమలో మరిన్ని అవకాశాల కోసం అవసరమైన కమ్యూనికేషన్ కొనసాగిస్తోంది. త్వరలోనే తదుపరి చిత్రాన్ని ప్రకటించేందుకు ఈ భామ వెయిట్ చేస్తోంది. గత మూడు సంవత్సరాల్లో తన జీవితం గురించి ప్రస్తావిస్తూ స్నేహితులు, కలలు, ఆశలు, ఆకాంక్షలు, కృషి అంటూ ముందుకు సాగుతున్నామని ఆకాంక్ష తెలిపింది. నా కెరీర్లో ఇంత పెద్ద మైలురాయిలు ఉన్నాయని ఇటీవల అంతా మారిపోయింది. చివరికి నేను ఎప్పుడూ కళ్ళగన్న జీవితాన్ని గడుపుతాను. నేను కూడా పెద్ద తెరపై తెరంగేట్రం చేయడం ఆనందాన్ని ఇస్తోందని వెల్లడించింది. బాలీవుడ్లో కపూర్ ఫ్యామిలీతో సంబంధం లేకపోయినా కానీ ఆకాంక్ష, జాన్వీ, ఖుషి, అనన్య లాంటి సెలబ్రిటీస్ కిడ్స్కి అత్యంత క్లోజ్. ఆలియా తనకు బెస్ట్ ఫ్రెండ్. అందువల్ల తనకు అవకాశాల పరంగా సమస్య ఏమీ లేదని టాక్ వినిపిస్తోంది. ప్రతిభే ఇక్కడ కొలమానం. ఆకాంక్ష ప్రతిసారి సోషల్ మీడియాలో స్పెషల్ ఫోటోషూట్లతో విరుచుకుపడుతుంది. ఇలాంటి మరో ఫోటోషూట్తో మళ్ళీ ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. కపూర్ ఫోటోషూట్స్కి కుర్రకారు ఫిదా అయిపోతున్నారు.